ఈ రాత్రి నీవు నాతో మాట్లాడయ్యా, నీ సన్నిధిని నాకు తోడుగా ఉంచాయా, నీ కృప నాకు అనుగ్రహించాయా అనేసి ప్రభు యొక్క సన్నిధానంలో చేరి ప్రభుతో ఏకీభవిద్దాం. కనుక దేవుడు తన కృప చూపించి మనందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక ఒక్క నిమిషము మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడువు, మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడుగు దేవా, నీకే లెక్కలేని వందనాలు తండ్రి, స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో కేవలం నీ నామానికి మహిమకరంగా ప్రభువా మీరు మమ్మల్ని వాడుకొని నీ కృప చూపించండి, మీరే సహాయం దయచేయండి తండ్రి. ఈ కుటుంబంను బట్టి ప్రభువా ఈ రాత్రి నేను స్తుతిస్తున్నాం. ఈ గృహ కూడికలో ప్రభువా మీరుండి ఈ కుటుంబమును ఎందు నిమిత్తమైతే ఈ ఆరాధన కూడికను జరిపిస్తున్నాము నీకు తెలుసు. ఆ కుటుంబము అనేక విధాలుగా మేలులు పొందుకున్నట్టు కొన్ని కృప చూపించండి. వారు ఏ కార్యము కొరకైతే నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతిస్తూ ఉన్నారు అది త్వరగా జరుగుటకు నీ కృప చూపించండి, మీరే సహాయం దయచేయండి. ఈ స్థలములో కూడి వచ్చిన ప్రతి బిడ్డను కూడా ప్రభా ఈ రాత్రి మీరు దర్శించి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి కేవలం నీ నామానికి మహిమకరంగా మరి మేము నీ నామాన్ని ఘనత తెచ్చినట్లుగా నీ సన్నిధిలో చేరి నేను స్తుతించి ఆరాధించే భాగ్యము ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. అందరు కళ్ళు మూస్తూ దేవుని ఆరాధిద్దాం. Thank you Lord, thank you Lord. ఎంత వరకు ఆదుకున్నావు నన్ను, ఎంత వరకు ఆదుకున్నావు నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ
బలముతో
సేవించేదా, మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదా.
పూర్ణ
ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయే ఎల్రోయే నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా. దేవా, నన్ను చూచావే వందనమయ్యా. నీవు నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదా. ఆరాధన, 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 ఆరాధన,
నీకే ఆరాధన నాయనా.
ఆరాధన, ఆరాధన, ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదా. ఆరాధన, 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 ఆరాధన. యెహోవా షాలోమ్, స్వస్తినిచ్చావే వందనమయ్యా. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, శాంతినిచ్చావే వందనమయ్యా. నాకు శాంతినిచ్చావే వందనమయ్యా. నాకు శాంతినిచ్చావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించేదా. ఆరాధన, ఆరాధన, యేసయ్యా. ఆరాధన, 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 యెహోవా నిస్సే, యెహోవా నిస్సే,
విజయమిచ్చావే
వందనమయ్యా. యెహోవా నిస్సే, యెహోవా నిస్సే, విజయమిచ్చావే వందనమయ్యా. నాకు
విజయమిచ్చావే వందనమయ్యా. నాకు విజయమిచ్చావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించెదా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించెదా.
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన,
ఆరాధన, ఆరాధన,
ఆరాధన, ఆరాధన. యెహోవా షమ్మా,
యెహోవా షమ్మా,
నివాసమిచ్చావే వందనమయ్యా.
యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, నివాసమిచ్చావే
వందనమయ్యా. నాకు వాసమిచ్చావే వందనమయ్యా. నాకు వాసమిచ్చావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించెదా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో సేవించెదా.
ఆరాధన. యేసయ్యా. రబా శాల రబా రికమెంద రోమా సమంద రికబర శాల. Thank you, Lord. Bless your three house Baba. Rabba Baba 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 Sha. Yesu Yesu Riba Ele shakanda raba raba baba baba. Loka raba shala raba baba. Irosh Es Reba baba baba sha. Raba baba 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 baba. Yes. పరిశుద్ధాత్మ మనలోకి రండి, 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 రండి. రబా షలా రబా బాబా బాబా బాబా. Thank you, Lord Jesus. Hallelujah, hallelujah, hallelujah. నీకే ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన
నీకే నా ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే,
యేసయ్యా, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన
నీకే.
ఆరాధన,
స్తుతి ఆరాధన, ఆరాధన నీకే.
ఆరాధన
నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే.
Thank you, Hori Shaba. Hurre handa heli akasha kamirila.
Jesus glory.
Huraba sahande rivikaba. Risi house birkelirara.
తండ్రి, నీకు
Aya Rashi am the Spirit of the God. Thank you, Jesus.
ప్రభువా, నీకు వేలాది వందనాలు నాయనా.
పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం. నీ ఆనంద తైలముతో
జీవము కలిగిన దేవుడా, స్తోత్రములు తండ్రి.
నన్ను అభిషేకించుమయా. నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. తడిచెదను నే జీవనదిలో, తడిచెదను నే జీవనదిలో, నేను తడిచి తడిచి ఆనందించేదా, నేను తడిచి తడిచి ఆనందించేదా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. నన్ను వీడిపోయెను పాప పోకట్లు, నాకు తొలగిపోయెను శాప పోకట్లు, నన్ను వీడిపోయెను పాప
సంకెళ్ళు నాకు తొలగిపోయెను శాప పోకట్లు.
దైవమా నీవే ఇచ్చావు రక్షణ, దైవమా నీవే ఇచ్చావు రక్షణ. నేను మరువగలనా నా హృదయమును, నేను మరువగలనా నా హృదయమును, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, ఆత్మ నాకు తోడుండగా కానెన్నడు తను ఒంటరిని, నీ ఆత్మ నాకు తోడుండగా కానెన్నడు తాను ఒంటరిని.
నీ ప్రేమ
ప్రభావం ఉంచావే నాలో నా
ప్రేమ
ప్రభావం ఉంచావే నాలో నా.
నేను
మరువగలనా
నా హృదయమును,
నేను మరువగలనా
నా హృదయములో నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. నేను దాటిపోదును దేశ సరిహద్దులు,
ప్రకాశించేదా
చీకటి లోకములో, నేను దాటిపోదును దేశ సరిహద్దులు, ప్రకాశించేదా చీకటి లోకంలో. జీవితం అంకితం చేస్తున్నా యేసయ్యా, జీవితం అంకితం చేస్తున్నా యేసయ్యా, నన్ను వాడుకొనుమా నీ దివ్య సేవలో,
నన్ను వాడుకొనుమా
నీ దివ్య సేవలో, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా.
Thank you Jesus. మనమందరము కూర్చున్నట్టయితే దేవుడు ఇంత సమయము తన వాక్య ఆ యొక్క ఆరాధన ద్వారా ఆయనకు మహిమ కలిగినట్టు మనమందరం, ఎందుకంటే ఈరోజు 7 వారాలు ప్రార్థన. మరి ఈరోజు ఈ గృహములో నిజంగా అద్భుతంగా దేవుడు నడిపించి చక్కగా ఈరోజు 7 వారాల మనమందరము ఈ స్థలంలో కూర్చొని ఆయన ఆరాధించేవారుగా, ఆయన స్తుతించేవారుగా ఆయన కృప మనందరిపై చూపెట్టారు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం.